Hii to all. నేను ఈ లాంగ్ ఫ్రాక్ ఆన్లైన్లో ఆర్డర్ చేశానండి. 350 రూపీస్ దీని ప్రైస్. 4 ఇయర్స్ బ్యాక్ అయితే నేను ఆర్డర్ చేశానండి. చాలా చాలా బాగుంది క్లాత్ అండ్ షైనింగ్ క్లాత్ అండి. బట్ ఇక్కడ కొంచెం డ్యామేజ్ అయిందండి బ్యాక్ సైడ్. అండ్ నెక్ అయితే చాలా చాలా ఇక్కడ టైట్గా పట్టేసినట్టుగా ఉంది. అందుకే నేను ఇప్పుడు దీన్ని కుర్తీలా అయితే కన్వర్ట్ చేద్దాం అనుకుంటున్నాను. వేసుకుంటే కూడా అసలు కంఫర్ట్గా లేదండి. అందుకే నేనైతే దీన్ని ఇట్లా చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను కుర్తీలాగా. ఈ ఫ్రాక్ యొక్క స్టిచెస్ అన్నీ మనం తీసేయాలండి. టోటల్ స్టిచెస్ హ్యాండ్స్ నుండి ఇక్కడ కింది గేర్ వరకు కూడా అన్ని స్టిచెస్ కూడా తీసేయాలండి. ఇక్కడైతే నేను స్టిచెస్ అనేవి తీసేసాను. ఇక్కడ ఇవైతే కట్ చేసేసుకుందాం షోల్డర్స్ అండ్ ఇక్కడ నెక్ ఉంటుంది కదండి, అదైతే మనం తీసేద్దామండి పట్టి మొత్తము. ఇప్పుడైతే ఇక్కడ పైన పార్ట్ కూడా మనం కట్ చేద్దామండి. అండ్ ఇప్పుడు టోటల్ అయితే ఇలా అయింది. ఇప్పుడు ఈ పైన పార్ట్స్ని అయితే మనం కట్ చేసుకుందాము. ఆల్రెడీ ఇక్కడ నెక్ వచ్చింది కదండి, దాన్నే మనం కొద్దిగా అయితే లైట్గా కటింగ్ అనేది చేసుకుందాం. నాకైతే హైట్ ఇక్కడ 15 ఇంచెస్ కావాలి, అందుకే నేను ఇక్కడ 15 ఇంచెస్ దగ్గర అయితే మార్కు పెట్టేస్తున్నానండి. అండ్ ఇట్లా ఒక లైన్ అయితే పెట్టి ఇట్లా డ్రా చేసుకోవాలి. మనకి ఇక్కడ స్ట్రైట్గా అనేది ఉంటుందండి. ఇక్కడ బ్లౌజ్ చెస్ట్ పార్ట్ వచ్చేసి 34 ఇంచెస్ ఉందండి. అండ్ దాన్ని బై చేసుకుంటే 9 ఇంచెస్ అవుతుంది. బట్ ఇక్కడ ఇంకొక 2 ఇంచెస్ అయితే నేను ఎక్స్ట్రా యాడ్ చేసి 10 ఇంచెస్ అయితే పెట్టానండి. అండ్ ఇక్కడ నెక్ వచ్చేసి నేను వీ నెక్ అనేది పెడుతున్నాను. ఇట్లా నేను డైరెక్ట్గా డ్రా చేస్తున్నాను. అండ్ ఇక్కడ చెస్ట్ పార్ట్ అయితే మనకు ఆల్రెడీ కట్ చేసే ఉంటుంది కదండి. కట్ చేసి స్టిచ్ చేసిన ఫ్రాక్నే మనమైతే స్టిచెస్ తీసేసాం కదా. డైరెక్ట్ మనం ఓన్లీ నెక్ ఒకటి కట్ చేసుకుంటే సరిపోతుందండి. షోల్డర్స్ కూడా మనం కట్ చేయాల్సిన అవసరం లేదు. అండ్ నేనైతే ఫ్రంట్ వచ్చేసి ఇట్లా వీ నెక్ అయితే పెట్టానండి. అండ్ బ్యాక్ కూడా ఇక్కడ కింద మనకి సమానంగా రావడానికి వేస్ట్ క్లాత్ అంతా తీసేసి డైరెక్ట్ కొద్దిగా అయితే నేను నెక్ కట్ చేసినానండి. ఆల్రెడీ మనకి నెక్ అనేది కట్ చేసే ఉంది. నెక్ బాగా కిందికి వద్దని నేనైతే పైన వరకు ఇట్లా పెడుతున్నానండి. ఇక్కడైతే మనం కింది పార్ట్ అయితే కట్ చేసుకుందామండి. టోటల్ వచ్చేసి నేను 26 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. అండ్ చెస్ట్ పార్ట్ అయితే ఓన్లీ 20 ఇంచెసే తీసుకున్నాం కదండి. అండ్ ఇక్కడ ఇంకొక 6 ఇంచెస్ అయితే ఎక్కువ తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ మధ్యలో మనము చిన్న చిన్న ప్రిల్స్ అనేవి పెడతామండి మిడిల్లో. నేను కుట్టేది స్ట్రైట్ కుర్తీ అండి. అండ్ ఇక్కడ నేనైతే 13 ఇంచెస్ తీసుకొని కింద కూడా 13 ఇంచెస్ దగ్గర మార్క్ అయితే చేసుకొని 37 ఇంచెస్ అండి హైట్ వచ్చేసి స్ట్రైట్గా ఒక లైన్ అయితే ఇట్లా డ్రా చేసేస్తున్నాను. అండ్ ఈ విధంగా అయితే ఒక లైన్ అనేది డ్రా చేసేసుకొని మనమైతే కటింగ్ చేసుకోవాలండి. ఇదే విధంగా బ్యాక్ పార్ట్ కూడా కట్ చేసుకోవాలండి. ఇప్పుడైతే మనకి ఇక్కడ కింది పార్ట్ కూడా రెడీ అయిపోతుంది. అండ్ ఇక్కడ నేను ఇక్కడ చూపించేదైతే అది అంబ్రెల్లా కటింగ్ అండి ఫ్రాక్ది. బట్ నేనైతే స్ట్రైట్ kurti కుడుతున్నాను. అండ్ నాకైతే ఉన్న దాంట్లోనే ఇట్లా అడ్జస్ట్ చేసుకోవాలని నేనైతే స్ట్రైట్ kurti అయితే కుడుతున్నానండి. అండ్ మీకైతే నచ్చితే మాత్రం చూడండి, లేకపోతే స్కిప్ చేయండి. అండ్ ఇక్కడైతే నేను హ్యాండ్స్ అనేవి కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ నేను 3/4 హ్యాండ్స్ తీసుకున్నానండి. టోటల్ 14 ఇంచెస్ తీసుకున్నాను. అండ్ 14 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ అయితే పెట్టేసుకొని ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలండి. 2.5 ఇంచ్ దగ్గర ఒక లైన్ డ్రా చేసుకొని ఇలా కిందికి దించుకోవాలండి. ఇక్కడైతే కింద చంక భాగం అంటారు కదండి, అక్కడ అన్నమాట అది. అక్కడ వరకు అట్లా డ్రా చేసేసుకోవాలి. అండ్ మనం కింద మనకి హ్యాండ్కి మన సైడ్ చూసుకొని అయితే ఇట్లా పెట్టేసుకోవాలి. అండ్ ఇప్పుడైతే ఇంకా దీన్ని కట్ చేసుకోవడమే అండి. మన దగ్గర టాలెంట్ ఉంటే మన దగ్గర ఎలాంటి వేస్ట్ క్లాత్ ఉన్నా అండ్ ఎలాంటి డ్రెస్సెస్ ఉన్నా అవి మనం వేసుకోకపోయి పక్కన పెట్టేసినా కూడా దాన్ని మళ్ళీ రీయూజ్ చేసుకునే ఐడియాస్ అయితే మనకు ఉండాలండి. అట్లా ఉంటే మాత్రం మనం ఎట్లాంటి క్లాత్స్ని కానీ మనం వేస్ట్ చేయమండి. అండ్ ఇక్కడైతే నాకు అతుకులు అనేవి పడతాయండి, జాయింట్స్ అనేవి పడతాయి. అందుకే నేను ఇంకా హ్యాండ్స్ అయితే కట్ చేయలేదు. ఇప్పుడు ఈ విధంగా అయితే హ్యాండ్స్ని స్టిచ్ చేసుకొని మిడిల్లో మనం కట్ చేసుకున్న లైనింగ్ క్లాత్ ఉంటుంది కదండి హ్యాండ్స్ది, అదైతే హ్యాండ్ కిందికి వచ్చేలాగా అయితే ఇక్కడ నేను కుడుతున్నానండి. అండ్ ఈ విధంగా అయితే హ్యాండ్ని కుట్టుకొని ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. నాకు ఇక్కడ 2 హ్యాండ్స్కి కూడా జాయింట్స్ అనేవి వచ్చినాయండి. అండ్ ఇక్కడైతే కిందికి మనం ఫోల్డ్ చేసి మలిపేసి కుట్టేయాలండి. మనకి ఇక్కడ లేస్ అనేది వస్తుంది. ఇట్లా లైట్గా చిన్నగా మలిపేసి కుట్టుకోవాలి. అండ్ ఇక్కడ మనకి 2 హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయాయండి. అండ్ వీటిని అయితే ఇంకా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే ఇట్లా కుట్టేద్దామండి. ఇక్కడ నేనైతే లైనింగ్ తీసుకున్నాను బ్యాక్ పార్ట్కి. మనకి పంపకం అనేది అవసరం లేదండి దీనికి. డైరెక్ట్గా రివర్స్ తీసేసి పైనుంచి ఇట్లా కుట్టు అనేది వేసుకోవాలి. ఈ విధంగా అయితే పైనుండి కుట్టు వేసుకోవాలి. దానికోసం అయితే మనకి లైనింగ్ అనేది అవసరం ఉంటుంది. అందుకే ఇక్కడ నేను లైనింగ్ అయితే తీసుకున్నాను. ఇక్కడ నెక్ అనేది స్టిచ్ చేసుకున్న తర్వాత సైడ్స్కి కూడా స్టిచెస్ వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదండి, అది టోటల్ కట్ చేసుకోవడమే అండి. ఎక్స్ట్రా క్లాత్ మొత్తం తీసేయాలి మనం నీట్గా కుట్టు వేసుకొని. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ కూడా ఇట్లా ఒక స్టిచెస్ వేసుకొని దీన్ని కూడా రివర్స్లో తీసేసి పైనుండి అయితే ఒక కుట్టు వేసుకోవాలండి. సేమ్ దీనికి కూడా ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకోవాలి, స్టిచెస్ అనేవి నీట్గా వేసుకొని.
ఇక్కడ ఫ్రంట్ అండ్ బ్యాక్ పార్ట్స్ రెండు కూడా మనకు రెడీ అయిపోయాయండి. ఇక్కడైతే నేను లేస్ అనేది వేసుకుంటున్నాను. ఫ్రంట్కి అండ్ బ్యాక్కి రెండింటికి వేసుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న లేస్ అయితే నాకు 40 రూపీస్కి మీటర్ అయితే పడిందండి. అండ్ ఇక్కడైతే ఫ్రంట్ పార్ట్కి షోల్డర్ దగ్గర లోతుగా కట్ చేసుకోవాలండి టూ సైడ్స్ కూడా. అండ్ ఇప్పుడైతే మనకు హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయాయి. హ్యాండ్స్ కూడా నేను లేస్ అనేది వేసానండి. అండ్ టోటల్ అయితే ఇప్పుడు షోల్డర్ దగ్గర మనం జాయింట్ అనేది చేసుకోవాలండి. పైన భుజాల దగ్గర అయితే జాయింట్ చేసుకోవాలి రెండింటిని కలుపుకొని. అండ్ ఇప్పుడైతే జాయింట్ చేసేసుకున్నాం కదండి. హ్యాండ్స్ అయితే స్టిచ్ చేసుకుందామండి. హ్యాండ్స్ ఎప్పుడైనా మిడిల్ నుండే స్టార్ట్ చేయాలి. హ్యాండ్కి పైన మిడిల్ ఎక్కడ వస్తుందో అక్కడ, అండ్ ఇక్కడ షోల్డర్కి మిడిల్ ఎక్కడ వస్తుందో అక్కడ నుండి స్టార్ట్ చేసి కింది వరకు కుట్టుకోవాలండి. అండ్ కింది వరకు కుట్టిన తర్వాత రివర్స్లో అనేసి మళ్ళీ దీనిపై నుండి అయితే ఇటు సైడ్ నుండి కింది వరకు అయితే కుట్టుకోవాలి. అప్పుడే మనకి హ్యాండ్ అనేది నీట్గా వస్తుందండి. అండ్ దీనిపైన అయితే డబల్ కుట్టు అనేది వేయాలి హ్యాండ్ పైన. ఇక్కడైతే మనకు హ్యాండ్ అనేది రెడీ అయిపోయింది. ఇంకొక సైడ్ కూడా ఇలానే హ్యాండ్ అనేది కుట్టుకోవాలండి. ఇక్కడైతే నేను మార్క్ చేసేసుకుంటున్నాను టూ సైడ్స్ అండి. సైడ్స్కి ఈ కార్నర్కి 10 ఇంచెస్, అటు సైడ్ కార్నర్కి 10 ఇంచెస్ వదిలేసి మిడిల్లో మిగిలిన క్లాత్కి అయితే నేను ఇలా ప్రిల్స్ అనేవి పెట్టుకుంటున్నానండి. ఇక్కడ నాకు కరెక్ట్గా సరిపోయిందండి. మనకి పైన పార్ట్కి అండ్ కింది పార్ట్కి కుర్చీలు పెట్టుకున్న తర్వాత క్లాత్ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడైతే పైన పార్ట్ని అండ్ కింది పార్ట్ని ఇలా జాయింట్ చేసేయాలండి. అండ్ ఇదే విధంగా ఫ్రంట్ సైడ్ కూడా ఇలానే సేమ్ ప్రాసెస్లో అయితే జాయింట్ అనేది చేసేయాలి. మనము ప్రిల్స్ అనేవి పెట్టుకున్నాం కదండి, అదైతే మిడిల్కి వచ్చేలాగా అయితే చూసుకోవాలండి. అండ్ ఇంకా ఫైనల్గా అయితే ఇక్కడ మనం హ్యాండ్స్ నుండి కుట్టుకొని ఇక్కడ కింది నడుము పార్ట్ వరకు అయితే మనము ఇలా స్టిచ్ అయితే చేసుకోవాలండి. దాన్ని అయితే నడుము పార్ట్ వరకు తీసుకొచ్చి మళ్ళీ డైరెక్ట్గా దాన్ని పైకి అయితే అనాలండి. మనమైతే దారము కట్ చేయకూడదు, అలానే పైకి అనాలి. ఎందుకంటే స్కర్ట్స్ కుట్టేటప్పుడు అయితే మనకి కరెక్ట్గా తెలుస్తుందండి. స్కర్ట్స్ కుట్టేటప్పుడు అయితే ఊడిపోకుండా ఉంటుంది, క్లాత్ పైకి జరగకుండా ఉంటుంది. అండ్ ఇప్పుడైతే ఇంకా స్కర్ట్స్ కూడా ఇట్లా మలిపేసి కుట్టేయడమే అండి. టూ సైడ్స్ కూడా స్కర్ట్స్ మంచిగా నీట్గా కుట్టుకోవాలి. ఇక్కడ స్కర్ట్స్ పై నుండి కూడా మనకు లేస్ అనేది వస్తుంది. అండ్ ఇప్పుడు మనం ఇక్కడ స్కర్ట్స్కి కూడా లేస్ అనేది వేసుకుందామండి. నేను తీసుకున్న లేస్ పైన అయితే చిన్న చిన్న కుందన్స్లా అయితే వచ్చినాయండి. మనమైతే జాగ్రత్తగా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ నీడిల్ ఉంటుంది కదండి, దానిపైన పడితే మాత్రం మనం మళ్ళీ నీడిల్ చేంజ్ చేయాల్సిందే, విరిగిపోతుంది. చాలా జాగ్రత్తగా అయితే కుట్టుకోవాలి. అండ్ మనమైతే టూ సైడ్స్ కూడా ఇట్లా లేస్ అనేది కుట్టుకోవాలండి. కుర్తీ అయితే ఆల్మోస్ట్ మనకి ఇంకా రెడీ అయిపోయినట్టే అండి. టోటల్ కుర్తీ అయితే స్టిచ్ చేసిన తర్వాత ఇలా ఉంది, వేసుకుంటే అయితే ఇలా ఉందండి. అండ్ ఈ కుర్తీ ఎలా ఉందో నాకైతే కామెంట్లో చెప్పండి. అండ్ నాకు ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి.
ఈ కుర్తీ డిజైన్ మీకు నచ్చిందా అండి? నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. అండ్ ఇలాంటి స్టిచ్చింగ్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని subscribe కూడా చేసుకోండి. అండ్ ఇంకా మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాను. Thanks for watching అండి. Thank you so much.